September 21వ తేదీన మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక మీ ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో అండి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. అలాంటి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. మనకు మహాలయ అమావాస్య అతిపెద్ద అమావాస్య. ఇదేంటంటే పెద్దల అమావాస్యగా కూడా పరిగణిస్తారు కదా. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుకనండి ఎప్పటికీ కూడా తరగని డబ్బు అనేది వస్తుంది. 7 తరాల ఐశ్వర్యంతో పాటు 7 తరాల డబ్బుని కూడా మీరు పొందొచ్చు. వస్తువులు అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మనకు వరిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక అమావాస్యను లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటే ముఖ్యంగా గ్రహాలకు అంకితం చేయబడేవి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మన సుడి తిరగటం ఖాయమని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి తప్పకుండా ఈ మహాలయ అమావాస్య రోజున ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే ఇప్పుడు మనము ఒక 10 చెప్పుకున్న అందులో మీకు నచ్చిన ఒక 2 వస్తువులు కానీ ఒక 3 వస్తువులు కానీ మీ స్తోమతకు తగ్గట్టు మీ శక్తి కొలది అండి ఈ వస్తువులను తెచ్చుకోండి. అవసరం ఉన్న వస్తువులు మాత్రమే తెచ్చుకోండి, అనవసరమైన వస్తువులను మాత్రం అసలు తెచ్చుకోకండి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఏ వస్తువులను తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు మహాలయ అమావాస్య అంటే మనం ముందే చెప్పాం కదా, మహాలయ అమావాస్య అంటే పెద్దల పండగ. పెద్దల పండగ అంటే కనుక మన పితృదేవతలను స్మరించుకునే రోజు. వారికి ఏంటంటే కనుక నైవేద్యం అంటే చేసి పెట్టుకుని చక్కగా దీపాలు అవన్నీ కూడా పెట్టుకుని వాళ్ళని అలంకరించుకుని పూజిస్తూ ఉంటాం. వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు కూడా పెట్టి మనం ఏంటంటే పూజిస్తూ ఉంటాం. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకు పురాణాలలో కానీ మన పండితులు చెప్పే విధానాన్ని బట్టి ఏంటంటే కనుక మనం పెద్దలకు పెట్టుకునేటప్పుడు మనము గారెలు అలానే కాకుండా పాయసం లేకుండా మనము పూజ చేయకూడదని చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే అందరూ కూడా ఈ విధంగా చేయరండి, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలను అంటే వండి పెట్టి వాళ్ళను పూజిస్తారు. అలా పూజించుకోవటం వల్ల మనకు చక్కటి ఆరోగ్యము, అభివృద్ధి, అలానే కాకుండా ఐశ్వర్యం లభిస్తుందని భావిస్తూ ఉంటాం. పితృదేవతలకు ఇలా అంటే నైవేద్యంగా ఆహార పదార్థాలు పెట్టి వాళ్ళని పూజించడం జరుగుతూ ఉంటుంది కదా. అంటే శార్థకర్మలు అలానే కాకుండా పితృతర్పణాలు వదలటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అలా చేస్తే మన పితృదేవతల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాం అన్నమాట. అలానే ఏంటంటే కనుక మీరు ఏమీ చేయలేరనుకోండి, కొన్ని నల్ల నువ్వులను తీసుకుని నీళ్లు ఉండే ప్రదేశానికి వెళ్ళి ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులని చేతిలో పట్టుకొని పితృదేవతలను అంటే చక్కగా అంటే స్మరించుకుని ఆ నల్ల నువ్వులను ఏంటంటే కనుక నదిలో వదిలినా మీకు అంతటి పుణ్యం అయితే కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం కూడా మారుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఒకవేళ ఏంటంటే కనుక ఈరోజు పితృదేవతల పేర్ల మీద దాన ధర్మాలు చేయించిన, శార్థ కర్మలను నిర్వహించిన, అలానే కాకుండా మనకు సంపూర్ణంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. వాళ్ళ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనకు ఉంటాయి. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా అంటే మీరు ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించండి. నల్లటి వస్త్రాలను ధరించి మాత్రం పనులు చేయకండి. నల్లటి వస్త్రాలు కాకుండా తెలుపు రంగులో ఉండే బట్టలు ధరించి ఇలాంటి శ్రాద్ధ కర్మలు కానీ ఇలా ఏంటంటే కనుక కాకికి పిండం పెట్టడం కానీ ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే పితృదేవతల్ని తెల్లటి వస్త్రాలు ధరించి పూజిస్తే చాలా అదృష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి తెలుపుటి అంటే తెల్లటి వస్త్రాలను ధరించండి, కానీ నల్లటి వస్త్రాలు ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరించి కనుక మీరు పూజించుకుంటే మీకు ఎలాంటి లాభాలు అయితే ఉండవు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా పితృతర్పణాలు వదిలేటప్పుడు ఏంటంటే కనుక చక్కగండి మీరేంటంటే కనుక మీ పితృదేవతలని స్మరించుకుంటూ వదలండి. అలానే ఏంటంటే కనుక ఈరోజు కాకి కనిపించిన ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు కాకి ఎదురుపడితే ఖచ్చితంగా ఓం శనిశ్చరాయ నమః అనుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాకి కనిపించిన కాకి మన ఇంటి ముందుకు వచ్చి అరిచినా వెలగొట్టకూడదు. ఆ కాకి రూపంలోనే పితృదేవతలు మన ఇంటికి వస్తారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున మీరు మర్చిపోకుండా తెచ్చుకోవలసిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, అమావాస్య రోజున ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు కొంటే మనకు తరగని ఐశ్వర్యం వస్తుందండి. లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి ఉప్పు లభిస్తుంది కాబట్టి ఉప్పుని కొనటం వల్ల మనకు అదృష్టం బాగా వరిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఉప్పు కొనటం వల్ల మనకు అద్భుతం జరుగుతుంది, అద్భుతం చేకూరుతుంది. అందుకే రాళ్ల ఉప్పుని ఎవరైతే ఇంటికి కొని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఒక 10 రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ల ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి. మనం ఊహించనంత ధనలాభం కలుగుతుంది, మన రుణబాధలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి యొక్క పుట్టినింటి నుంచి లభించే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఈ ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందండి. అందుకే మర్చిపోకుండా రాళ్ల ఉప్పునైతే ఇంటికి తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక మీరు వంటల్లో కానీ లేదంటే నార్మల్గా దిష్టి కోసం ఇలా పరిహారం కోసం ఉప్పు దీపం కోసం కూడా మీరు ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. కాబట్టి అమావాస్య రోజున మర్చిపోకుండా రాళ్ల ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు వల్ల ఏంటంటే కనుక ఐశ్వర్యం పెరుగుతుంది, ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు మనకు సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఉప్పుని మాత్రం అసలు మిస్ చేసుకోకుండా తెచ్చుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక పసుపు. పసుపు కూడా మనకు చాలా చాలా పవిత్రమైనదండి. లక్ష్మీదేవి యొక్క రూపంగా పసుపుని భావిస్తారు. అంటే తదితర దేవతల యొక్క రూపంగా కూడా పసుపుని భావిస్తారు. దేవతలు పసుపుని ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళవుతుంది, మా ఇంట్లో శుభకార్యాలే జరగటం లేదు, మేము ఏ ఫంక్షన్స్ చేయటం లేదు, ఎందుకో ఏదైనా చేద్దామనుకుంటే అది ముందరకు వెళ్ళట్లేదండి, అక్కడే ఆగిపోతూ ఉంటుంది, ఏదైనా పని అనుకున్నా అలాగే ఆగిపోతూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పసుపుని తెచ్చుకుంటే ఖచ్చితంగా అండి మీరు ఏ పని అనుకున్నా జరుగుతుంది, ఏదైనా శుభకార్యం అనుకున్నా జరుగుతుంది, మీకు దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. పెద్దది తెచ్చుకోకపోయినా ఒక 10 రూపాయలు పెట్టి తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే పసుపుని కూడా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు.
ఇలా ఏంటంటేనండి పసుపుని తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అత్తరండి. అత్తరు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం అండి. ఈ అత్తరు ఏం చేస్తుందో తెలుసా? దీని గురించి చాలా మందికి తెలియదు చెప్పాలంటే. వాస్తవానికి ఎందుకు తెలియదండి అని మీకు సందేహం రావచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అత్తరు ఏంటంటే కనుక అతీత శక్తిని కలుగుంటుంది. అత్తరు వల్ల మనకు మంచి జరుగుతుంది. అత్తరు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం లేక, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగక మనం బాధపడతాం. చాలా పూజలు చేస్తాం, ఎన్నో పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అయినా కానీ మనకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అత్తరు సీసండి 25 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది. అది ఇంటికి తెచ్చుకోవాలి. అమావాస్య రోజు అది తెచ్చుకొని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపి ఇల్లంతా చిలకరించినా, లేదంటే కనుక దేవుడి పటాలకు అత్తరు రాసినా, అలానే కాకుండా మనము చక్కగా ఇలా అత్తర్ని మన తలుపులకు కొంచెం ఇలా ఏంటంటే కనుక రాసుకున్నా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకు అద్భుతమైన ఫలితం వస్తుందంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద కోటీశ్వరులు, బాగా డబ్బుండే వాళ్ళు అత్తర్ని ప్రతి శుక్రవారం కానీ ఇలా పూజ చేసినప్పుడు మొత్తం పటాలకు ఇలా ఏంటంటే కనుక చక్కగా అత్తర్ని చేతులకు రాసుకొని రాస్తూ ఉంటారు పటాలకు. అలానే తలుపులకు రాయటం, బీరువా దగ్గర రాయటం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని ఒక నమ్మకం, ఆ తల్లి మనకు అనుగ్రహాన్ని ఇస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి అత్తర్ని ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే ఇంటికి తెచ్చుకొని ఇంట్లో చల్లుకోవటం, ఇంట్లో పెట్టుకోవటం చేస్తారు. అత్తరుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకొని తెచ్చుకోండి. మనం ఏది పడితే అది తెచ్చుకోకూడదు. ఏంటంటే కనుక మనకు అవసరం ఉన్నది మల్లె పూలది, అలానే గులాబీ పూలది మాత్రమే మనం తెచ్చుకోవాలన్నమాట. ఇలా తెచ్చుకుంటే మంచిదండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక నాలుగో వస్తువు అండి. చెప్పాలంటే కనుక ఈ వస్తువు గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట. అదేనండి ఎర్రపప్పు అనమాట అండి. ఎర్రపప్పు అంటారు. అలానే కాకుండా ఇలా మనము ఎర్రకందిపప్పు అని పిలుస్తూ ఉంటాం కాబట్టి ఎర్రకందిపప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది కాబట్టి గ్రహస్థితి సరిగ్గా ఉండదు కదండి. కొన్ని ఆటంకాలు అడ్డంకులు తగులుతూ ఉంటాయి. మనకేంటంటే గ్రహాల మార్పుల చేర్పుల వల్ల మన జాతకం సరిగ్గా ఉండదు, దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, మనకి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున, ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఎర్రపప్పు తెచ్చుకుంటే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎర్రపప్పు అతీత శక్తివంతమైనది కాబట్టి ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం అమాంతంగా పెరిగిపోతుందండి. మన గ్రహస్థితి మెరుగుపడటంతో పాటు మన జాతక దోషాలు, జాతక సమస్యలు, మనకు తగిలే ఆటంకాలన్నీ కూడా దూరమైపోతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క ఎర్రపప్పుని ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎన్ని చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా ఏం తెచ్చుకోకండి. మీకు ఏది ఇష్టమో, మీకు అంటే ఏది అవసరమో, మీరు ఏది తెచ్చుకోవాలనుకుంటున్నారో అది తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. మీకు అవసరం ఉన్న వస్తువు తెచ్చేసుకుంటే సరిపోతుంది. కానీ తెచ్చుకున్న వెంటనే ఏంటంటే కనుక మీరు దాన్ని వాడకూడదండి. కొంచెం సేపు మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే ఒక 10-20 నిమిషాలు పూజ గదిలో పెట్టాలండి. ఎందుకంటే ఆ వస్తువు మనకు అదృష్టాన్ని తెచ్చి పెడుతుంది. అమావాస్య రోజు తెచ్చుకునే వస్తువులు ఖచ్చితంగా మనకేంటంటే కనుక ఏదో ఒక రూపంలో అండి మనకేంటంటే అదృష్టాన్ని ఇస్తాయన్నమాట. ఈ రూపం ఆ రూపం అని మనం చెప్పట్లేదు, కానీ ఏదో ఒక రూపంలో అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా ఈ యొక్క వస్తువులు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ వస్తువులు అండి. చెప్పాలంటే వాస్తవానికి ఈ ఎర్రపప్పు గ్రహాలకు అంకితం చేయబడితే అత్తరు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం, రాళ్ళ ఉప్పు కూడా అమ్మవారికి ఇష్టం, నెగిటివిటీని తీసేస్తుంది. పసుపు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనది కదా. అన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన వస్తువులే కదండి. కాబట్టి మీకు నచ్చిన ఒక 2 వస్తువులు తెచ్చుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక అమావాస్య రోజండి మీరు ధనం కోసం కొట్టుమిట్టాడుతున్నారనుకోండి, డబ్బు లేక నరకం చూసేవాళ్ళు 5 లక్ష్మీ గవ్వలండి తెచ్చుకుంటే ఎంత అదృష్టం అంటే కనుక మీరు అసలు అంచనా కూడా వేరే అంటే వెయ్యలేరనమాట. ఆ తల్లి మిమ్మల్ని ఏ రూపంలో అనుగ్రహిస్తుంది, ఎలా అనుగ్రహాన్ని ఇస్తుంది, అలానే కాకుండా మీకు ఎలాంటి ఐశ్వర్యాన్ని ఇస్తుందంటే కనుక లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని వాటిని ఏంటంటే కనుక పూజించకపోయినా పర్వాలేదు, లక్ష్మీదేవి గవ్వల్ని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి దాన్ని ఒక వస్త్రంలో కట్టేసి మనం ఏంటంటే బీరువాలో దాచుకుంటే వచ్చే ధనాన్ని చూసి మనం ఏంటంటే కనుక ఆశ్చర్యపోతాము. ముఖ్యంగా అమావాస్య రోజు లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకుంటే మన అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. అంత చక్కటి అదృష్టం అయితే మనకు వరిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి లక్ష్మీదేవి గవ్వలు తెచ్చుకోండి. ఉన్నాయండి అనుకుంటే కనుక మీరు ఏంటంటే కనుక వాటిని పసుపు నీటితో శుభ్రం చేసేసుకుని ఆ తర్వాత ఒక అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో చక్కగా మూట కట్టి బీరువాలో దాయండి. మీకు లక్ష్మీదేవి గవ్వలు తెచ్చుకోవటం ఇష్టం లేకపోతే గోమతి చక్రాలు రెండైనా సరే తెచ్చుకోవచ్చు. ఇవి కూడా ఏంటంటే కనుక పూజా స్టోర్స్లో లభిస్తాయి. అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈ ముత్యాలు కావచ్చు, అలానే గోమతి చక్రాలు కావచ్చు, ఈ గవ్వలు కావచ్చు, అతీత శక్తివంతమైన అనమాట. అందుకే ఏంటంటే కనుక చాలామంది కూడా అమావాస్య రోజు ఇలాంటి వస్తువులను కొంటారండి. చాలామంది కూడా ఇలాంటి వస్తువులు కొంటే ఇంకా లక్ష్మీదేవి వాటితో పాటు ఇంటికి వచ్చేస్తుందని ఒక నమ్మకం అనమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుందని కూడా భావించుకుంటారు. కాబట్టి ఇలాంటి వస్తువులు కొనటం అనేది జరుగుతుంది. మీరేంటంటే కనుక గురువింద గింజలు కూడా అండి ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. అంటే మీరు తెచ్చుకుంటే లక్ష్మీ గవ్వలు 5, లేకపోతే ఒక 2 గోమతి చక్రాలు, లేకపోతే ఏంటంటే గనక గురువింద గింజలండి ఒక 11 తెచ్చుకోండి, సరిపోతుంది. వీటన్నిటిని కూడా అంటే ఇలా తెచ్చేసుకుని కూడా పూజించుకొని మూట కట్టి మనం ఏంటంటే బీరువాలో దాచుకున్న నిరంతరం డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగదనమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. చూసి ఏంటంటే గనక ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులు తెచ్చుకోండి. తెచ్చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, మాకు సంపద పెరగదు, మమ్మల్ని ఆ తల్లి అనుగ్రహించదని బాధపడతాం. మనకు ఎంత చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కొక్కసారి కలగదు కదండి. కలగక మనం ఎంత ఇబ్బంది పడిపోతామండి. అందుకే మీకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి ఈ వస్తువులన్నీ కూడా పనిచేస్తాయి, ఈ వస్తువులన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వీటి ద్వారా మనకు మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది, ఐశ్వర్యం కూడా వస్తుంది. మనకేంటంటే కనుక అద్భుతం కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులను అయితే ఖచ్చితంగా అండి ఇంటికి తెచ్చుకోండి. ఒక 2 వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక అత్తరు దొరకొచ్చు, దొరకకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. అదేనండి రోజ్ వాటర్ ఉంటుంది కదా, అంటే గులాబీ పూలతో కూడిన రోజ్ వాటర్ అనేది ఇంటికి తెచ్చుకుంటారు కదా. ఇంటికి తెచ్చుకుంటే అమావాస్య రోజు ఏం చేయాలంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో ఒక 5 చుక్కల ఇలా రోజ్ వాటరు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని కలిపేసి అదంతా కూడా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా చల్లాలండి. ఇంటి చుట్టూ చల్లటం, ఇంటి పైన చల్లటం, ఇలా చల్లితే ఏమవుతుందంటే కనుక నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను, నరకన్ను ఇలా ఉంటూ ఉంటుంది. జనఘోష, నరఘోష అని మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటివి లేకుండా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఉపయోగపడుతుందండి. గులాబీ జల్లు అంటారు. అలానే కాకుండా ఏంటంటే మనము పన్నీరుగా కూడా భావిస్తాం దీన్ని. అంటే ఇలా మనకు పర్ఫ్యూమ్ రూపంలో కూడా అందుతుందండి. ఈ రోజ్ వాటర్ అనేది అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకొని చేసుకోండి. మీరు నరదిష్టి నుంచి అమాంతం బయటపడతారండి. ఎందుకంటే గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అవి మంచి వాసనను వెదజల్లుతూ ఉంటాయి. కావున వీటి ద్వారా ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. కావున అమావాస్య రోజున ఖచ్చితంగా అండి ఇలా మీరు అంటే అత్తరు దొరకకపోతే రోజ్ వాటర్ తెచ్చుకోండి. అత్తరు దొరికితే మాత్రం అత్తరు తెచ్చుకొని నీళ్ళల్లో కలపండి. గాజు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకుని 2 చుక్కలు అత్తరు, రోజ్ వాటర్ అయితే 7-8 చుక్కలు అలా కలిపేసి తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు కలిపి ఇల్లంతా చల్లటం, ఇంటి మీద చల్లుకోవటం, ఇంట్లో అంటే చుట్టూ చల్లటం, ఇలా చేస్తే మనకు దెబ్బకు దరిద్రం వదిలి ఇల్లు సెట్ అయిపోతుందండి. ఇంకా మనకు తిరిగే ఉండదని చెప్పొచ్చు. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా ప్రయత్నించవచ్చు. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య కదా కాబట్టి కొన్ని నియమాలను ఆచరించాలి. మనం ముందే చెప్పాం కదా, నల్లటి వస్త్రాలు అమావాస్య రోజు ధరిస్తే శని పెరుగుతుంది. మనకేంటంటే కనుక ఎవరైనా సరే మనం అంటే గిట్టని వారు ప్రయోగాలు చేస్తారు. అమావాస్య ఎంత మంచిగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక భూమిపైన కొన్ని లక్షల అంటే కోట్లలో అంటే దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు, అవి కారాత్మక శక్తులుగా పరిగణిస్తారు. వాటి ద్వారా ఏంటంటే కనుక మనకు చెడు చేకూరుతుంది. అందుకే నల్లటి వస్త్రాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. నలుపు వల్ల చెడే జరుగుతుంది కానీ మంచి అయితే జరగదు. అమావాస్య కలిసి రాదనుకోవటానికి కొంతమంది అమావాస్య కలిసి రాదంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కావాలనే నల్లటి వస్త్రాలు ధరిస్తారు, కానీ ధరించకండి. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు ఏంటంటే కనుక కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య పడకపోతే ఏంటంటే కనుక ఆ రోజు ఉదయమే చిన్న నిమ్మకాయని తీసుకుని స్నానం చేసి దేవుడి దగ్గర పటాల దగ్గర పెట్టుకొని చిన్న నిమ్మ పండుని మీ దగ్గర పెట్టుకొని అమావాస్య అయిపోయిన తర్వాత తల చుట్టూ తిప్పి దాన్ని పడేయండి. అలా చేస్తే ఏంటంటే కనుక అమావాస్య వల్ల మీకు ఏర్పడే అంటే కొంచెం చెడు ప్రక్రియ ఉంటుంది కదా, దాని నుంచి మీరు బయటపడతారు. అమావాస్య మీకు అనుకూలిస్తుంది, అమావాస్య వల్ల ఇబ్బంది ఉండదనమాట. అలా అమావాస్య ఏంటంటే కనుక మీకు మంచి చేకూరుస్తుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలు, చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అమావాస్య రోజు తలకు నూనె రాయకూడదు. నూనె రాస్తే ఏంటంటే కనుక శని మన జీవితంలో పెరిగి మనకి ఇబ్బంది కారకంగా మారిపోతాడు. అలానే కాకుండా దరిద్రం కూడా పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి నూనె అసలు కూడా రాసుకోకండి. తలకు నూనె రాయటం వల్ల మనకు చెడు జరుగుతుందండి.